శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గీతాసారం. నారద, ఒకప్పుడు నేను అర్జునుడికి గీతను ఉపదేశించాను. దాని సారంలో కొంత నీకిప్పుడు చెబుతాను. అష్టాంగం యోగయుక్తుడు వేదపారంగతుడు ఒక వ్యక్తికి ఆత్మ కళ్యాణం సంభవం. అనగా అట్టివాడు ఆత్మ సాక్షాత్కారాన్ని తద్వారా ఆనందాన్ని పొంది లోకానికి సుఖాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. ఆత్మకి దేహం లేదు, ఇంద్రియాలు లేవు. నేను ఆత్మను, నన్నీ సంసార బంధాలు దుఃఖపరచలేవు, కట్టి పడయ్యనూ లేవు. ధూమరహితమై ప్రజ్వలించు అగ్నిశిఖలాగా ఆత్మ స్వయం ప్రకాశయుక్తమై శోభిల్లుతూ ఉంటుంది. ఆకాశం విద్యుత్తు చేత అగ్నిచేత ప్రకాశించినట్లే యోగి హృదయం ఆత్మ స్వయం ప్రదీప్తాలవుతాయి. మనం ఎంతో గొప్పగా ప్రేమించే, గొప్పగా చెప్పుకునే ఈ జ్ఞానేంద్రియాలకి జ్ఞానం ఉండదు. అవి వాటినే చూసుకోలేవు. కానీ సర్వజ్ఞం, సర్వదర్శి, క్షేత్రజ్ఞం అయిన ఆత్మయే ఇంద్రియాలను దర్శించి వాటి చేత పని చేయించుకుంటుంది. ఆత్మ ఉజ్వల ప్రదీపం వలె హృదయపటలంపై ప్రకాశించడం ప్రారంభించగానే పురుషుల పాపకర్మం నష్టమైపోయి జ్ఞానం ఉత్పన్నమవుతుంది. అద్దంలోకి చూస్తే తన రూపం తనకు కనబడినట్లే ఆత్మలోకి చూడగలిగితే ఇంద్రియాలు, విషయాలు, పంచమహాభూతాలు అన్నీ కనిపిస్తాయి. మనస్సు, బుద్ధి, అహంకారం, అవ్యక్త పురుషుడు ఈ అన్నింటి జ్ఞానం ద్వారా సంసారం నుండి విముక్తులు కావచ్చు. కావాలి కూడా, అది తప్పదు. అన్ని ఇంద్రియాలను మనస్సుతో అదుపులోకి తెచ్చుకుని అహంకారాన్ని అందులో స్థాపించి తర్వాత దాన్ని బుద్ధిలోనూ, బుద్ధిని ప్రకృతిలోను, ప్రకృతిని పురుషునిలోను, పురుషుని పరబ్రహ్మలోనూ విలీనం చెయ్యాలి. అప్పుడు జీవి అహం బ్రహ్మాస్మి అనే జ్ఞానజ్యోతి పొందుతాడు. నవద్వారాలతో, మూడు గుణాలతో, ఆకాశాది పంచభూతాత్మికమై ఆత్మచే అధిష్ఠితమైన ఈ శరీరాన్ని ఎవడైతే పూర్తిగా తెలుసుకొని ముక్తికి సాధనంగా దాన్ని వాడుకోగలడో వాడే జ్ఞాని. అట్టివాడే క్రాంతదర్శి, సర్వశ్రేష్ఠుడు. వంద అశ్వమేధాలు, వేల కొద్దీ రాజసూయాలు కూడా ఈ జ్ఞానయజ్ఞమిచ్చు ఫలంలో పదహారో వంతైనా ఇవ్వలేవు. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధ్యాన, ధారణ, సమాధి ఇవి అష్టాంగ యోగ సాధనాలు. ఇవి అష్టాంగ యోగ సాధనాలు. ఇవన్నీ కలిసి అష్టాంగ యోగం అవుతుంది. ఇది ముక్తిని సంపాదిస్తుంది. మనస్సు, శరీరం, మాట ఇవెల్లప్పుడూ హింసకు దూరంగానే ఉండాలి. అహింసయే పరమధర్మం కదా. కర్మనా మనసా వాచ సర్వభూతేషు సర్వదా హింసా విరామకో ధర్మో హురు హింస హ్యహింస పరమం సుఖం. ఎల్లవేళలా సత్యాన్నే పలకాలి. మనిషికి కష్టం కలిగించే సత్యాన్ని తప్పనిసరి కాకపోతే పలకరాదు. ప్రియాన్నే పలకాలి. అలాగని అబద్ధాలాడరాదు. సత్యం బ్రూయత్ ప్రియం బ్రూయాన్న బ్రూయత్ సత్యం అప్రియం ప్రియంచనానృతం బ్రూయాదేశ ధర్మ సనాతనః. దొంగతనంగానో దౌర్జన్యంగానో పరుల ధనాన్ని అపహరించడాన్ని స్థేయమంటారు కదా. దీనికి వ్యతిరేకం అస్థేయం. అది ధర్మ సాధనం.
యచ్చద్రవ్యాపహరణం చౌర్యాద్వాధ బలేన వా స్థేయం తస్యానాచరణమస్తేయం ధర్మ సాధనం. ముక్తిని కోరువాడు మనసా వాచా కర్మన మైథునాన్ని వదిలివేయాలి. బ్రహ్మచర్యం ముక్తికి సోపానం. అపరిగ్రాహ్యం మరొక ధర్మ సాధనం. ఎంతటి ఆపద ఎదురైనా ఎవరి నుండి ద్రవ్యాన్ని గ్రహించకుండా ఉండడమే అపరిగ్రాహ్యం. బాహ్యమని అభ్యంతరమని శౌచం రెండు ప్రకారాలు. మట్టితో జలంతో తోమి కడిగితే బాహ్య శౌచం, భావశుద్ధి ద్వారా అభ్యంతర శౌచం కలుగుతాయి. ఇక సంతోషమనగా అనాయాస ప్రాప్తి వల్ల కలిగే సుఖం. మనసు ఇంద్రియాలు ఏకాగ్రం చెయ్యడమే తపస్సు. కృచ్ఛ్ర చాంద్రాయనాది వ్రతాల ద్వారా శరీరాన్ని శుష్కింపచేయడం కూడా తపస్సులో భాగమే. సత్వశుద్ధికై వేదాంతాన్ని, శతరుద్రీయాన్ని పఠించడం, ఓంకారాధిక జపం చేయడం ఇదే స్వాధ్యాయం. మనోవాక్కాయ కర్మలతో హరిస్తుతి, నామస్మరణ, పూజాది కార్యాలు, అనిశ్చల భక్తి వీటిని నిర్వహించుటయే ఈశ్వర చింతన. ఇంద్రియాలు సహజంగా అసవద్ విషయాలపైకే పరిగెడతాయి. వాటిని వెనక్కి లాగి హరిచింతనపై కేంద్రీకరించాలి. తేజోమండలంలో శంఖచక్ర గదా పద్మధరుడై వనమాలాంకృతుడై కౌస్తుభ చిహ్న విభూషితుడై కొలువు తీరిన వాయుస్వరూపుడైన ఆ బ్రహ్మను నేనే అని త్రికరణ శుద్ధిగా విశ్వసించడమే ధారణ. ఈ తాదాత్మ్య రూపమే సమాధి. ఓం శాంతి శాంతి శాంతి.